పకోడీకి కావాల్సిన పదార్థాలు: బొంగులు, కొత్తిమీర, కరివేపాకు, ఒక 2 పెద్ద సైజు ఆనియన్స్, అటుకులు, కొంచెమే శనగపిండి. శనగపిండి కూడా ఓన్లీ బైండింగ్ కోసమేనండి. టేస్ట్కి సరిపడ సాల్ట్, బియ్యపిండి, వాము, కారం, అల్లం అనేది మనం తురిమి వేసుకుంటాం, అందుకే చిన్న అల్లం ముక్క. ఇప్పుడు ఏ విధంగా వీటిని అన్నిటిని మిక్స్ చేయాలో చూద్దాం రండి. ఇప్పుడు ముందుగా ఒక వెడల్పాటి బౌల్ తీసుకున్నాను. దాంట్లో అటుకులు, తర్వాత బొంగులు వేసుకొని ఆనియన్స్, ఒక టేబుల్ స్పూన్ కారం. ఇక్కడ పచ్చిమిర్చి అనేది మీ ఇష్టం అండి, వేసుకోవచ్చు, నేను మాత్రం వేసుకోవట్లేదు. సాల్ట్, వాము, అల్లం అండి. అల్లం అనేది ఎక్కువ వేసుకోకూడదు, ఎందుకంటే దాని ఫ్లేవరే తెలుస్తుంది కాబట్టి ఎక్కువ వేసుకోకూడదు. ఇప్పుడు సన్నగా తరుక్కున్న కొత్తిమీర, కరివేపాకు వేసుకుందాం. గుప్పెడి వరకు కొత్తిమీర వేసుకుంటున్నానండి నేను. ఇప్పుడు బైండింగ్ కోసం బియ్యం పిండి కొంచెం, అదేవిధంగా ఒక కప్పుకి తక్కువగా శనగపిండి కూడా వేసుకుంటున్నానండి. ఇప్పుడు మనం వేసుకున్న అన్నీ కలిసే విధంగా ఫస్ట్ కలుపుకుందాము. ఇప్పుడు వాటర్ అనేది కొంచెం వేసుకొని కలుపుకుందామండి. ఇది మరీ లూజుగా ఉండద్దండి, మనం ఉల్లిగడ్డ పకోడీకి కలుపుకుంటాం కదా, ఆ విధంగా అసలే ఉండద్దు. గట్టిగా కలపాలి వీటిని, గట్టిగా కలుపుకొని వేసుకోవాలి. అప్పుడు ఎంతో టేస్టీగా బాగుంటాయండి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. ఇప్పుడే సాల్ట్, కారం సరిపోయిందో లేదో చూసుకోవాలి. ఇలా పొడి పొడిగానే ఉండాలండి. ఇప్పుడు ఆయిల్ పెట్టుకుందాం డీప్ ఫ్రై చేసుకోవడం కోసం. ఆయిల్ అనేది బాగా హీట్ అయింది. ఇప్పుడు మనం కలుపుకున్న మిశ్రమాన్ని పకోడీలాగా వేసుకుందాం కొంచెం కొంచెంగా ఇలా. ఇవి ఎంతో టేస్ట్గా బాగుంటాయండి, ఒకసారి ట్రై చేసి చూడండి. పిల్లలకి ఎంతో హెల్తీగా ఉంటాయి. ఇందులో తక్కువ శనగపిండి, ఆనియన్స్ తక్కువగా ఉన్నాయి. కొంతమంది పిల్లలు ఆనియన్స్ అవి తినరు కాబట్టి ఇలా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా పిల్లగాళ్ళకు బాగా నచ్చుతుంది. ఇప్పుడు మనం ఇలా మనం తీసుకున్న ప్యాన్కి సరిపడా పకోడీ వేసుకుందాం. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వస్తే సరిపోతుందండి. ఇప్పుడు ఒక సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూడండి, ఆయిల్ అనేది అసలు ఏమీ లేదు. అంతే ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన బొంగులు అటుకులతో పకోడీ రెడీ అండి. మా వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.